హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈ రోజు మనకి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో చాలా తక్కువ రేటుకి ఒక మంచి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఏరియా అనేది ఇబ్రహీంపట్నం రింగ్ అండి, రింగ్ రోడ్డు. సో మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ కూడా ఇబ్రహీంపట్నం ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది. విజయవాడ సిటీకి చాలా దగ్గరగా ఉండే ఎన్టీఆర్ డిస్టిక్ మెయిన్ ప్రైమ్ మండల్ అయిన ఇబ్రహీంపట్నం ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది. ఇక్కడ మీరు చూస్తున్నది ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్టర్ ఆఫీస్ అనమాట. ఈ రిజిస్టర్ ఆఫీస్కి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో నార్త్ ఈస్ట్ కార్నర్గా ఉండే ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. తూర్పు ఉత్తరం కార్నర్గా ఉంటుంది. ముప్పై మూడు అడుగుల రోడ్లు అండి రెండు వైపులా కూడా. సో ఇక్కడ మీరు చూడవచ్చు, చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంటుంది. మంచి ప్రైమ్ ఏరియా, చాలా క్లాస్గా మరియు డీసెంట్గా ఉండే ప్రైమ్ ఏరియా. వంద అడుగుల రోడ్డు నుంచి నాలుగో బిట్ అండి ఇది. ఇక్కడ గజం స్థలం నలభై ఐదు వేల రూపాయల పైన అయితే ఉందండి. సో మనకి అలాంటిది బ్యాంక్ ఆక్షన్లో గజం కేవలం ముప్పై ఐదు వేల రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. అంటే ఆల్మోస్ట్ మనకి రెండు కోట్ల పైన ఉండే ప్రాపర్టీ ఇప్పుడు కోటి యాభై ఐదు లక్షల రూపాయలకి సుమారుగా మనకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంటుంది. కొలతల పరంగా చూసుకుంటే సుమారుగా మనకి యాభై డెబ్బై ఎనిమిదిన్నర కొలతల్లో ఉండే నాలుగు వందల ముప్పై ఐదు గజాల layout north east corner land. దీన్ని కావాలనుకుంటే మనం రెండు బిట్లుగా కూడా డివైడ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే రెండు వైపులా కూడా రోడ్లు ఉన్నాయి కాబట్టి మీకు ఇది ఫ్యూచర్లో కమర్షియల్గా కూడా బాగా యూజ్ అవుతుందండి. సో ఎందుకంటే మీకు రెండు వైపులా రోడ్లు కూడా పెద్ద రోడ్లు, అదేవిధంగా మీకు హండ్రెడ్ ఫీట్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఎదురుగా మనకి హండ్రెడ్ ఫీట్ లో రోడ్లు అన్ని కూడా కమర్షియల్ బిల్డింగ్స్ ఉంటాయి కాబట్టి ఫ్యూచర్లో ఇది కూడా కమర్షియల్గా యూజ్ అవుతుందండి. సో ఈ ప్రాపర్టీ మీరు విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా మా వాట్సాప్ నంబర్కి కాంటాక్ట్ చేయండి. ఎవరైతే ఈ ప్రాపర్టీ ఇష్టపడి తీసుకోవాలనుకుంటారో వాళ్ళు ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దండి. మంచి ప్రైమ్ లొకేషన్ లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ. అదేవిధంగా దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. ఎందుకంటే ఇది బ్యాంక్ ఆప్షన్ లో వచ్చింది కాబట్టి మీరు సెవెంటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తామండి. ఇది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ ఏరియా అయిన ఇబ్రహీంపట్నం అనమాట. ఇక్కడే మనకి విజయవాడ థర్మల్ పవర్ స్టేషన్ ఉంది. అదేవిధంగా ఇక్కడ మనకి ఎన్టీఆర్ డిస్టిక్ కి ప్రధాన మండల కార్యాలయం ఇక్కడే ఉందండి మనకి ఇబ్రహీంపట్నంలోనే. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్ లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ కాబట్టి డెఫినెట్ గా ఈ ప్రాపర్టీని తీసుకోండి. సో ఎవరైతే ఈ ప్రాపర్టీని తీసుకోవాలనుకుంటారో తప్పకుండా వాళ్ళు మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని లైవ్ లో విజిట్ చేయవచ్చండి. ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్ ప్రాసెస్ మనం చూసుకుంటే టెన్ పర్సెంట్ అమౌంట్ అనేది కట్టి బిడ్డింగ్ వేయాల్సి ఉంటుంది. సో ఈ బిడ్డింగ్ లో మీకు పోటీ అనేది ఉంటే కనుక ఎవరైతే హైయెస్ట్ అమౌంట్ అనేది బిడ్డింగ్ చేస్తారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది వస్తుంది. ఎవరైతే ఇందులో మనకి అంటే ఫెయిల్యూర్ అవుతారో వాళ్ళకి మీరు కట్టిన టెన్ పర్సెంట్ అమౌంట్ అనేది రిటర్న్ వచ్చేస్తుంది. అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. సో అదేవిధంగా నెక్స్ట్ ఫిఫ్టీన్ పర్సెంట్ అమౌంట్ అనేది కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి మీకు ఆక్షన్లో ఓకే అయిన తర్వాత.
తర్వాత రిమైనింగ్ అమౌంట్ అనేది ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో కట్టి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఈ ప్రాపర్టీకి మొత్తం అంతా కూడా బ్యాంకే మీకు బాధ్యత వహిస్తుందండి. సో ఇది మనకి నేషనలైజ్డ్ బ్యాంక్లో సేల్కి వచ్చిన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి మీకు ఆర్పీ ప్రైస్ ఎంత ఉంటుంది, ఎన్ని రోజులు అగ్రిమెంట్ ఉంది, ఎన్ని రోజులు రిజిస్ట్రేషన్ ఉంటుందనే ప్రతి విషయం కూడా బ్యాంక్ నుంచి మీకు అఫీషియల్గా లెటర్ హెడ్ ఇస్తారు. మీకు పొజిషన్ కూడా బ్యాంక్ వాళ్ళు ఇప్పిస్తారు కాబట్టి మీకు ఇందులో ఎటువంటి రిస్క్ ఉండదండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చండి. సో మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. సో అదేవిధంగా మీ దగ్గర ఏమైనా ల్యాండ్స్ ఉంటే కనుక మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము. లేదా మీరు ఏమైనా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. లేదా మీ దగ్గర మెటీరియల్ ఉంటే కనుక లేబర్ లేకపోతే మేము లేబర్ కాంట్రాక్ట్ తీసుకుని లేబర్ని అరేంజ్ చేస్తాము. మీ దగ్గర సీలింగ్ వర్క్ కావాలనుకుంటే సీలింగ్ వర్క్ మేము అరేంజ్ చేస్తాము. కబోర్డ్స్ వర్క్ చేయిస్తాము. మీకు బ్యాంక్ లోన్స్ కావాలంటే చేయిస్తాము. ఫైనాన్స్ కావాలన్నా కూడా చేయిస్తామండి. సో మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, independent houses, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నాం. కాబట్టి మీరు ప్రాపర్టీని అమ్మాలన్నా కొనాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.